పాట అసలు పాడినప్పుడే
తాగేసి
ఎంత
చేళ్ళు వేసే వాళ్ళు అందరూ సరే చేళ్ళు వేయమంటున్నారు.
అదేనమ్మా మమ్మల్ని వీడియో తీస్తున్నావు.
Baby baby a village woman. ఉడుపు అయితే ఉడతం అయితే అయిపోయిందండి. ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం.
ఓడిపోతే ఓడవాలా నిన్న అనగా తీసుకున్నాడు.
ఆటో కూడా వచ్చేసింది. ఎరంపేట అయితే వచ్చామండి ఉడుపుకి.
ఒకటి చాలు నాకు.
తీసుకోండి.
ఏడు ఏడు నిన్న మందు పోతున్నాడు, వేసేస్తా కలుపు మందు.
అప్పుడు మందు మూటలు వేసుకెళ్ళిపోతున్నారు.
అదే టాకరమా మరి కలుపు మందు వేయొద్దా?
కొట్టు నువ్వు చెప్తాను.
పద్దెనిమిది ఎనిమిది వేలు.
బంగారం బుట్ట.
నాలుగు ఎనిమిదిలు ముప్పై రెండు. మొత్తం ఎంత?
మొత్తం కలపాలా?
ముప్పై రెండు వందలు, పదకొండు వేల రెండు వందల. మనకి ఇచ్చింది ఎంత ఏ పిల్ల? మొత్తం ఐదు వందలు ఇచ్చింది.
ఇన్ని ఇచ్చావా?
అన్నీ వందలే.
తీసేసుకొని మళ్ళీ ఊళ్ళో
ఎంత అయిందయ్యా?
ఇచ్చేయండి.
ఎంత అయింది?
సంబరమా ఏంటి?
ఎంత అయింది? పదకొండు వేల.
ఎక్కడా?
రైతులు డబ్బులు కూడా ఇచ్చేసారండి. పండగండి, రైతులైతే పొలం అయితే డబ్బులు అయితే ఇచ్చేస్తారు. పొద్దుట ఏడింటి కాడి నుంచి సాయంత్రం నాలుగింటి దాకా కష్టపడితే మాకు ఎంత అయితే వచ్చినాయి చూడండి. కంట్రాక్ట్ తీసేసుకున్నామండి. ఊడుపు అయితే కంట్రాక్ట్ తీసుకుని ఊడుపు ఊడ్చేసుకున్నాము. డబ్బులు కూడా రైతులు వెంటనే ఇచ్చేసారు. ఈరోజు మేము కష్టార్జితం చూడండి, ఎనిమిది వందలు అయితే వచ్చినాయి మాకు. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా కష్టపడితే ఎనిమిది వందలు వచ్చినాయి.